చేస్తోంది, వందనాలు చేస్తోంది. కొబ్బరాకు వింజామర చల్లగాలి వీస్తోంది, చల్లగాలి వీస్తోంది, స్వాగతం పలుకుతోంది కోనసీమ కోయిల. పాదాలను కడుగుతోంది మా పావన గౌతమి, స్వాగతం పలుకుతోంది కోనసీమ కోయిల. కనుబెదురు మా పుడమి కవిత పొంగి పొరలుతోంది, కవిత పొంగి పొరలుతోంది. తేనె పనస తిన్నవాని పన్నీరులు చిలుకుతోంది, స్వాగతం పలుకుతోంది కోనసీమ కోయిల. గాలి సోకి వెదురు తోపు వేదాలను చదువుతోంది. ఏటి మీద పడవ పాట ఎద ఎదను మెదులుతోంది. హైలెస్స లేలో హైలెస్స, హైలెస్స హైలెస్స లేలో హైలెస్స, తందాన తానే తననే నానే నన్నేనా లా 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 లా. హైలెస్స లేలో హైలెస్స, ఏటి మీద పడవ పాట ఎద ఎదను మెదులుతోంది, స్వాగతం పలుకుతోంది కోనసీమ కోయిల.
MLA గారికి.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. ఆ, ఆ. అందరిలో అందరి వాడు, అందరిలో హృదయాలు దోచినటువంటి కోనసీమ ముద్దు బిడ్డ దక్క సీతమ్మ వారధికి భుజస్కంధాలపై వేసుకున్న మెగాస్టార్, మెగాస్టార్ సోదరుడు పవన్ పవరుతో మునుముందుకు వచ్చిన నవయువ చైతన్య కెరటం, గన్నవరానికి ఆశాకిరణం, మా గిడ్డి, మా గిడ్డి, మన గిడ్డి సత్యనారాయణ గారికి శతసహస్ర వందన వాచకములు అర్పించుకుంటూ జనకోయిల పాటలతో పావన గోదావరి తీరంలో వెల్లి విరిసినటువంటి సుందర దృశ్యాల కొలువైన ఎందరెందరో వేద విధులకు, పండిత స్రష్టలకు పేరెన్నిక కన్నటువంటి మహానుభావుడు, ఉద్యోగ ఉన్నతి అధికారాలు పొందినటువంటి ఏకైక వ్యక్తి మా గిడ్డి సత్యనారాయణ. శతసహస్ర వందన వాచకములు అర్పించుకుంటూ ఆడపడుచులకు, అమ్మలకు, టీవీ మీడియా రంగం వారికి, పత్రికా విలేకరులకు పేరు పేరున శతసహస్ర వందన వాచకములు మీకు అవాంతరములకు మమ్మల్ని మన్నించవలసినదిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. Thank you, thank you sir. I TV anchor, 2000 programs in Balayogi గారితో కూడా చేశాను నేను. ఇవాళ మా మర్యాద రామన్న గారితో రావడం మా
40,000 ఉచిత జ్యోతిష్యాలు చెప్పాడు ఉచితంగా.
నాడీ జ్యోతిష్యమే 40,000 జాతకాలు చెప్పాను.
చెప్పేస్తాను.
రూపాయి పావలా తీసుకోలేదు. మాకున్న ఆస్తి ఏంటంటే టోపీ, 2 జతల బట్టలు, అంతే తప్ప. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమి పట్టుకెళ్ళాడు? 24 డిగ్రీలతో 28 రాష్ట్రాలకి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి నిమ్మన జాతికి ఆశాకిరణం బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయ సాధన కోసం మనం అణువణువున పేరు పేరున చదువులతని సరస్వతిని అకళింపు చేసుకొని మహారాష్ట్ర నగరానికి, మహారాష్ట్ర గడ్డకి వన్నె తీసుకొచ్చిన నిమ్న జాతి ఆశాకిరణమని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో. డైలాగ్స్ ఆసులుగా పడిపోతాయండి. Thank you, thank you sir.
పాపం అంతమంది.